హలో అందరికీ, welcome back to our channel. మీరు కనుక ఈ ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇవాల్టి స్పెషల్ రెసిపీ వచ్చేసి simple, easy, quick and healthy snack. అదేంటంటే పెసరగారెలు. పెసరపప్పుతో చేసే ఏ రెసిపీ అయినా కూడా చాలా టేస్టీగా ఉంటుంది, అంతేకాకుండా హెల్దీ కూడా. ముందుగా పెసర్లని నీట్గా వాష్ చేసుకొని ఒక సిక్స్ టు సెవెన్ అవర్స్ లేదంటే ఓవర్ నైట్ నానబెట్టేసుకోవాలి. ఎప్పుడైనా సరే ఫ్రెష్గా ప్రిపేర్ చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ప్రిఫర్ చేయండి. ఇక్కడ నేను చూపించే క్వాంటిటీ ఒక హాఫ్ కేజీ పెసర్లకు అనమాట. పచ్చిమిర్చి వచ్చేసి ఒక పది నుండి పన్నెండు తీసుకుంటే సరిపోతుంది. అల్లం వెల్లుల్లి అండ్ పచ్చిమిర్చిని మిక్సీలో గ్రైండ్ చేసుకొని ఈ పేస్ట్ని పక్కన పెట్టేసుకోవాలి. మీరు కారం కొద్దిగా తక్కువ తినే వాళ్ళైతే పచ్చిమిర్చి కొంచెం తగ్గించి వేసుకోవాలి. కరివేపాకు కూడా చిన్న చిన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. కొత్తిమీర ఇంట్లో అవైలబుల్లో లేదు, సో నేనైతే ఓన్లీ పుదీనా యూస్ చేస్తున్నా. కొత్తిమీర కూడా యూస్ చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. వన్ టీ స్పూన్ ఆఫ్ జీలకర్రని బరకగా దంచి పక్కన పెట్టేసుకోవాలి. మీకు ఇక్కడ చూపిస్తున్నా కదా, అలా అయితే సరిపోతుంది. స్మూత్గా అవ్వాల్సిన పని అయితే లేదు. ఈ పెసరగారెల్లో ఉల్లిపాయ వేస్తే చాలా టేస్టీ అండ్ క్రిస్పీగా వస్తుంది. సో ఈ స్టెప్ మాత్రం అసలు స్కిప్ చేయకండి. ఇప్పుడు మనం నానబెట్టుకున్న పెసర్లని వాటర్ తీసేసి గట్టిగా గ్రైండ్ చేసుకోవాలి. మరీ స్మూత్గా కాకుండా కొద్దిగా బరకగా గ్రైండ్ చేసుకోవాలి. చివర్లో కొద్దిగా పెసర్లను మాత్రం కొద్దిగానే గ్రైండ్ చేసి మిక్స్ చేసేయాలి. మనకు పెసర్లు తగులుతూ ఉంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ పప్పు మిక్చర్లోకి ముందుగా మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి అండ్ మిర్చి పేస్ట్ని యాడ్ చేసేయాలి. ఆ తర్వాత కొత్తిమీర, పుదీనా అండ్ కరివేపాకును యాడ్ చేసేయాలి. చిటికెడు ధనియాల పౌడర్ కూడా యాడ్ చేసామంటే టేస్టీగా ఉంటుంది. చిటికెడు పసుపు, సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, చిటికెడు సోడా ఉప్పు యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ మిక్స్ అయ్యేలాగా చక్కగా ఒకసారి కలిపేయండి. స్పూన్తో సరిగ్గా కలపడానికి రావట్లేదు అంటే చేత్తో చక్కగా కలిపేయండి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుని హీట్ చేసుకోవాలి. ఈ గారెలు నూనెలో వేయగానే వెంటనే గరిటెతో అలా కదపకుండా దానంతట అవి పైకి వచ్చేంత వరకు చూడాలి.
I never really know what's going on.
ఈ గారెలు పైకి తేలుతూ వచ్చాక ఇవి తిరగలేసుకుంటే సరిపోతుంది. ఈ ప్రాసెస్ అంతా కూడా స్టవ్ అనేది మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలి. ఈ పెసర గారెల్లో స్పెషాలిటీ ఏంటి అంటే ఇది చాలా అంటే చాలా తక్కువ ఆయిల్ పీల్చుతాయి. సో హ్యాపీగా తినేయచ్చు. ఈ రెసిపీ కనుక మీరు ఫాలో అయ్యారంటే ఒకటి తినడం స్టార్ట్ చేశారంటే పదికి పైన లాగించేయాల్సిందే, అంత పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి. ఈ రెసిపీ కోసం నేనైతే డైరెక్ట్గా పెసర్లను తీసుకున్నాను. మీకు పెసర్లు అందుబాటులో లేదు అంటే పెసరపప్పును తీసుకోవచ్చు.
Look at me sometimes like all
మీరు కూడా ఈ రెసిపీ ఫాలో అయ్యి మీకు ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో చెప్పేసేయండి.
all you want to do is run. Hear me out.
Thank you so much for watching. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Bye bye.